సో హలో అండి, welcome back to our channel Fast Wheels Telugu. So రీసెంట్గా మీ అందరికీ తెలిసిందే, so G S T twenty eight percent నుంచి ఎయిటీన్ పర్సెంట్ వరకు ప్రైస్ డ్రాప్ అయింది. ఇప్పుడు మనం టాటా మోటార్స్ ఎంప్లాయీతో మాట్లాడదాం. సో GST ఎంత తగ్గింది, ఏ ఏ కార్స్పై ఎంత కార్స్ డిస్కౌంట్స్ ఉన్నాయి, వాటి గురించి కంప్లీట్ తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇవాళ మనం నిజాంపేటలోని కుకట్పల్లి దగ్గర మనం టాటా మోటార్స్ షోరూంలో ఉన్నాను. ఇది వెంకటరమణ మోటార్స్. సో రాజ్ కుమార్ గారు, హలో అండి.
Hi sir.
So రీసెంట్గా మనకు GST తగ్గించారు సెంట్రల్ గవర్నమెంట్.
అవునండి అవునండి
ఇంతకుముందు మనకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అది, దాన్ని ఎయిటీన్ పర్సెంట్ చేశారు.
అవునండి.
సో GST తగ్గిన తర్వాత ఎంత ప్రైస్ ఉన్నాయండి?
మీకు GST టూ పాయింట్ అన్నది పెద్ద ఇంపాక్ట్ ఉండబోతుందండి కస్టమర్కి.
కరెక్ట్.
ఇది పెద్ద బెనిఫిట్ పాయింట్ ఇది చెప్పాలంటే. Twenty eight percent and one percent cess అన్నది ఉంది. అది ఇప్పుడు కాస్త ఎయిటీన్ పర్సెంట్ అన్నది అవుతుంది. అది ట్వంటీ సెకండ్ నుంచి అమల్లో ఉందండి యాక్చువల్గా.
అవునా?
తగ్గిన తర్వాత మీకు Tiago vehicle top end trim చూస్తే మీకు eight lakh eighty four thousand nine ninety ఉన్న ప్రైస్ మీకు around eight lakh nine thousand six ninety రూపీస్కి వస్తుంది. అంటే అప్రాక్సిమేట్ అప్రాక్సిమేట్ మీకు up to seventy five thousand three hundred అన్నది మీకు బెనిఫిట్ వస్తుంది సార్.
అంటే ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఫైవ్ థౌసండ్ తగ్గింది. ఓకే, మనం తగ్గిన తర్వాత అరౌండ్ మీకు ఎయిట్ ల్యాక్ నైన్ థౌసండ్లో టాటా టియాగో వస్తుంది టాప్ ఎండ్. ఇందాక మీరు వెహికల్ ప్రైస్ చెప్పారు, GST ప్రైస్, అవి టాప్ ఎండ్ చెప్పారు కదా,
అవును సార్, అవును. టియాగో బేస్ మోడల్ వచ్చేసి మీకు five lakh ninety nine thousand ఉన్నది ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీకే వస్తుంది సార్.
ఫైవ్ ఫిఫ్టీకి అంటే ఆల్మోస్ట్ ఫార్టీ థౌసండ్ తగ్గిందా?
ఎస్ సార్, ఫార్టీ నైన్ థౌసండ్ తగ్గింది sir. This is huge benefit అనమాట.
Okay, so guys యాభై వేలు తగ్గింది. ఇంకా నెక్స్ట్ వేరియంట్ ఏంటండి?
నెక్స్ట్ వేరియంట్ మీకు టిగోర్ చూసుకుంటే టాప్ అండ్ ట్రిమ్ వచ్చేసి nine lakh eight fifty four thousand nine ninety ఉన్నది eight lakh seventy three thousand six ninety రూపీస్కి వస్తుంది. అంటే approximate eighty one thousand three hundred rupees మీకు తగ్గినట్టే సార్.
అంతేనా? సో నెక్స్ట్ వేరియంట్ ఏముందండి?
Next variant India's five out of five star rated car Tata Punch అని చెప్తుంటాం.
పంచ్. అవును,
ఇది అబ్సల్యూట్గా five out of five star rated vehicle. Ten lakh sixteen thousand nine ninety top end trim అన్నది ఇప్పుడు మీకు nine lakh thirty thousand three ninety రూపీస్కే మీకు వచ్చేస్తుంది. అంటే అప్ టు మీకు eighty six thousand six hundred rupees మీకు డెఫినెట్గా తగ్గినట్టే సార్. పంచ్ ప్రైస్ చూస్తే మీకు base price seven lakh forty five thousand ఉన్న ప్రైస్ వచ్చేసి మీకు six lakh eighty three thousand పడుతుంది sir.
on road base model.
On road price sir completely.
Okay,
And మీకు అడ్వెంచర్ ప్లస్ నైన్ ల్యాక్స్ ఉన్న వెహికల్ ఎయిట్ ట్వంటీ ఫైవ్కి పడుతుంది sir after reduced price.
eight twenty five. So guys eight lakh twenty ఫైవ్లో మనకు టాటా పంచ్ మిడ్ వేరియంట్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఆల్ట్రోజ్ వెహికల్ సార్. ఇప్పుడు ఆల్ట్రోజ్ అన్నది ఫేస్ లిఫ్ట్ కూడా అయిపోయింది.
Correct.
ఫేస్ లిఫ్టెడ్ కార్ వచ్చేసి మీకు eleven lakh twenty nine thousand ఉన్నది, కానీ ఇప్పుడు మీకు ten lakh seventeen thousand ninety రూపీస్కి వచ్చేస్తుంది. అంటే one lakh eleven thousand nine hundred rupees ఇది ultimate gain for the customer sir.
So one lakh eleven thousand.
Hi,
ఇందాక టాటా ఆల్ట్రోజ్ మనకు వెహికల్ ఫీచర్స్ చెప్పారు కదా, ఇప్పుడు ప్రైస్ ఎలా ఉందండి?
ప్రైస్ వచ్చేసి మీకు seven lakh fifty seven thousand నుంచి after G S T two benefited price నుంచి చూసుకుంటే థర్టీన్ ల్యాక్ ఫోర్ థౌసండ్ వరకు ఉంది సార్.
అంటే ఇందులో మనకు స్టార్టింగ్ మనకు base model, mid variant, top end ఉందా? సో బేస్ మోడల్ ప్రైస్ ఎంత?
దీని బేస్ మోడల్ వచ్చేసి మీకు seven lakh fifty four thousand నుంచి ఆన్ రోడ్ ప్రైస్ స్టార్ట్ అవబోతుంది sir.
Mid variant,
mid variant వచ్చేసి మీకు approximate nine lakh forty six thousand నుంచి స్టార్ట్ అవుతుంది.
mid variant super. Next అండి?
నెక్స్ట్ వచ్చేసి Nexon sir, the five of five star India's fastest selling vehicle అని మీరు చూస్తే Fifteen lakh fifty nine thousand nine ninety ఉన్న vehicle fourteen lakh five thousand two nineteen రూపీస్కే వస్తుంది. అంటే one point five four lakh మీకు తగ్గినట్టే సార్.
అంటే లక్ష యాభై వేలు దాకా.
లక్ష యాభై నాలుగు వేలు అక్షరాలు తగ్గినట్టే.
సో గాయస్, లక్ష యాభై నాలుగు వేలు టాటా నెక్సాన్ అంటే నాకు తెలిసి చాలా సేల్ అయిపోతున్నారు అది actually.
Highest selling sir.
ఇప్పుడు నెక్సాన్ ప్రైస్ చెప్పండి అన్న.
Nexon వచ్చేసి మీకు nine lakh fifty six thousand on road price కాస్త మీకు ఎయిట్ ల్యాక్ సెవెంటీ థౌసండ్కి వస్తుంది సార్. అంటే అప్ టు మీకు ఎయిటీ నైన్ థౌసండ్ వరకు తగ్గింది sir.
So guys, eight lakhs seventy thousand వస్తుంది మనకు base model on road price. Mid variant
Mid variant వచ్చేసి మీకు క్రియేటివ్ అనే వేరియంట్ వస్తుంది సార్. ఇది ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ల్యాక్ సిక్స్టీన్ థౌసండ్ ఉంది. అది మీకు ఆఫ్టర్ GST రెడ్యూస్డ్ ప్రైస్ వచ్చేసి మీకు around eleven lakh ninety one థౌసండ్కి వస్తుంది సార్.
mid variant.
అవునండి.
So guys, eleven lakh ninety two mid variant వస్తుంది. సో ఆల్మోస్ట్ ఒక వన్ ల్యాక్ దాకా ప్రైస్ డ్రాప్ అయింది. రైట్, నెక్స్ట్ వేరియంట్ ఏమండి?
Next vehicle Tata Curvv, one and only S U V coupe అని చెప్తాం మనం. అది వచ్చేసి మీకు nineteen lakh fifty one thousand nine ninety top end trim. మీకు around eighteen lakh eighty four thousand seven ninety రూపీస్కి వస్తుంది. అంటే sixty seven thousand two hundred అన్నది మనకు తగ్గింది సార్.
ఓకే, చెప్పండి నెక్స్ట్ వేరియంట్ అండి.
హ్యారియర్ వచ్చేసి మీకు twenty six lakh sixty nine thousand ఉన్నది twenty five lakh twenty four thousand eight ninety రూపీస్కి వస్తుంది. అంటే దీని మీద కూడా మీకు around one lakh forty four thousand one ten rupees వరకు తగ్గుతుంది sir.
One lakh forty four thousand.
Absolutely
So guys, చాలా మంది టాటా హారియర్ కార్ కావాలంటారు కదా, సో ఇదే మంచి టైం అనమాట.
this is right time అండి.
almost
యాక్చువల్గా చెప్పాలంటే
సో తగ్గిన తర్వాత ఎంత ప్రైస్ అండి?
తగ్గిన తర్వాత మీకు one lakh forty four thousand reduced price sir.
Okay, అంటే twenty five lakh twenty four thousand వస్తుంది.
ఎస్ అండి.
నెక్స్ట్ వేరియంట్ అండి?
నెక్స్ట్ టాటా సఫారీ అండి, the seven seater in Tata Motors. Seven seater అంటే సఫారీ అని చెప్తాం మనం.
కరెక్ట్.
అది వచ్చేసి మీకు twenty seven lakh forty four thousand ఉన్నది twenty five lakhs ninety five thousand seven nineteen రూపీస్కే వస్తుంది. అంటే మీకు ultimate customer benefit is one lakh forty eight thousand two ten rupees అన్నది ఉంది సార్.
ఆల్మోస్ట్ లక్ష యాభై వేలు తగ్గింది.
లక్ష యాభై వేల వరకు తగ్గిపోయింది సార్.
ఓకే, సో గైస్, మీకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో వస్తుంది Tata Safari seven seater car. ఇది టాప్ అయినా ఇందాక చెప్పినవి.
ఇవన్నీ టాప్ అండ్ ట్రిమ్ సార్. ఇవన్నీ డిపెండ్ అపాన్ మీ మోడల్ బట్టి, వేరియంట్స్ బట్టి మీ యొక్క ప్రైజెస్ కూడా మారుతాయండి.
సో అవునా?
హలో అండి, India's premium hatchback with five of five star rated vehicle అంటే టాటా అల్ట్రోజ్ అని చెప్పొచ్చు. రైట్ now ఇటు ఫేస్ లిఫ్ట్లో వచ్చేసి మీకు L E D head lamps, L E D D R Ls, three sixty degree camera, flush door handles, ninety degree door ఓపెనింగ్తో వస్తుంది. India's one and only car ninety degrees door opening Tata Altroz అని చెప్పొచ్చు. ఇంటీరియర్ పరంగా చూస్తే మీకు కంప్లీట్గా ప్రీమియంనెస్ అనేది కనిపిస్తుంది సార్. దీంట్లో స్టీరింగ్ అనేది టూ స్పోక్ స్టీరింగ్తో ఇస్తున్నాడు, టీ లోగో ఇల్యూమినేటెడ్తోని, అండ్ కంప్లీట్గా digital instrumentation cluster, ten point two five inches touch screen, అదేవిధంగా three sixty degree camera high definition క్లారిటీతో మీకు వస్తుంది sir, with central armrest and A C, wireless charger.
అవునా? So Tata Altroz old మోడల్కి ఈ మోడల్కి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
ఓల్డ్ మోడల్ టు ఈ మోడల్కి మీకు చూస్తే మీకు కంప్లీట్గా స్టీరింగ్ అనేది మారిపోయింది. The flush door handles ఇప్పుడు స్టాండర్డ్గా మీకు టూ ఎయిర్ బ్యాగ్స్ కాస్త సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అనేది వస్తుంది సార్.
సో ఇంకా ఎక్స్ట్రా ఫీచర్స్ అంటే ఏముంటాయి?
ఇంకా ఎక్స్ట్రా ఫీచర్స్లో మీకు చూస్తే ఇంక్రీజ్డ్ థై సపోర్ట్ అనేది కనిపిస్తుంది మీకు.
అవునా?
మల్టీ కలర్ అంబియన్స్ అనేది మీకు కనిపిస్తుంది ఇక్కడ.
And voice assistant, electric sun roof.
Sun roof ఉందా?
సన్ రూఫ్ కూడా ఉంది సార్.
ఓకే. సో గైస్, చూసారు మనకు టాటా ఆల్ట్రోజ్ ఇది. సో ఇంతకుముందు ఓల్డ్ వెర్షన్లో మనకు టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చేది. ఇప్పుడు మనం అప్గ్రేడ్ చేసిన తర్వాత సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి మనకు. స్టార్టింగ్ నుంచి, బేస్ మోడల్ నుంచి టాప్ ఎండ్ దాకా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సో కార్ అయితే చాలా బాగుంది. మనకు సేఫ్టీ పరంగా మనకు ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంటుంది. చాలా బాగుంది.
With rear flat floor bottom, with rear flat floor bottom.
three Members కూర్చోవచ్చు బ్రో, నాకు డౌట్గా ఉంది.
వెరీ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు అండి దీంట్లో.
అవునా?
మీకు రేర్ ఫ్లాట్ ఫ్లోర్ బాటమ్ అన్నది ఇవ్వడం వల్ల మీకు ఏంటంటే త్రీ పర్సన్స్ చాలా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు.
మ్మ్.
ఓల్డ్ ఆల్ట్రోజ్ టు న్యూ ఆల్ట్రోజ్ చూసుకుంటే ఇప్పుడు కప్ హోల్డర్స్ కూడా వచ్చేస్తుంది సార్ దీంట్లో.
అవునా?
రేర్ ప్రొఫైల్ టాటా ఆల్ట్రోజ్లో చూసుకుంటే మీకు వెనకాల కనెక్టెడ్ టైల్ ల్యాంప్ కూడా వచ్చేస్తుంది sir, equal to Nexon.
hmm. చూసారు కండి. సో ఇందాక మనకు GST ఏదైతే డ్రాప్ అయిందో, డ్రాప్ అయిన తర్వాత అన్ని వేరియంట్స్ మనము వెహికల్ గురించి డిస్కస్ చేసాం, ప్రైస్ గురించి. Anyway, thank you so much అండి.
Thank you sir.
So guys, తప్పకుండా మనకు నిజాంపేటలోని మనకు టాటా మోటార్స్ షోరూమ్ విజిట్ అవ్వండి, వెంకటరమణ మోటార్స్ ఇది. సో వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్, అడ్రస్, లొకేషన్ ఉంటుంది. సో తప్పకుండా ఒకసారి విజిట్ అవ్వండి. Anyway, thank you so much అండి.
Thank you sir.
So చూసారు కదండి. సో ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో every week one or two videos రాబోతున్నాయి. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.